అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఎంతో మందికి ఉన్నటువంటి ఒక సందేహం గురించి తెలుసుకుందాం. తాంత్రికం అంటే ఏంటి, క్షుద్రం అంటే ఏంటి, తాంత్రికానికి క్షుద్రానికి ఉన్న తేడా ఏంటి, ఇలాంటి విషయాలను తెలుసుకుందాం. ఈ తాంత్రికం గురించి మనం తెలుసుకోవాలి అని అంటే మనం మంత్రాలని నాలుగు విధాలుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి వైదికమైనటువంటి మంత్రాలు, తాంత్రిక మంత్రాలు, క్షుద్ర మంత్రాలు, శావర మంత్రాలు. ఈ నాలుగు రకాలుగా ఉన్నటువంటి మంత్రాల్లో వైదికం అత్యంత పురాతనమైనది. వైదిక మంత్రాలు ఓంకారం నుంచి సృష్టించబడ్డాయి. ఓంకారం పరమేశ్వరుని యొక్క ముఖం నుంచి సృష్టించబడింది. ఈ వైదిక మంత్రాలకి ఓంకారమే ప్రాధాన్యమైనటువంటి బీజం. మొదట ఓంకారంతో వైదిక మంత్రాలన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. వేదాల్లో చెప్పబడినటువంటి మంత్రాలన్నీ కూడా వైదిక మంత్రాలు. ఈ వేదాల్లో చెప్పబడిన మంత్రాలన్నింటికీ ఓంకారం చాలా ప్రధాన బీజాక్షరం. ఓంకారంతోనే ప్రతి మంత్రము స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం తీసుకున్నట్లయితే మృత్యుంజయ మంత్రాన్ని ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మృత్యుంజయ మంత్రానికి మొదట ఓంకారంతోనే స్టార్ట్ అవుతుంది. గాయత్రి మంత్రాన్ని తీసుకున్న ఓంకారంతోనే స్టార్ట్ అవుతుంది. రుద్ర మంత్రాన్ని తీసుకున్న ఓం నమో భగవతే రుద్రాయ ఓంకారంతోనే స్టార్ట్ అవుతుంది. శివ పంచాక్షరి తీసుకున్న, నారాయణ అష్టాక్షరి తీసుకున్న ప్రతి మంత్రానికి కూడా వైదిక మంత్రాలకి ఓంకారం చాలా చాలా ముఖ్యం. ఈ వైదిక మంత్రాలని సాధన చేయాలి అంటే శుచిత్వంతో పాటు పవిత్రత, భక్తి, శ్రద్ధ ఉండాలి. వీటితో పాటు చాలా ముఖ్యమైనది ఉపనయన సంస్కారం చేయించుకో ఉండాలి. ఉపనయన సంస్కారం ఎవరికైతే లేదో వాళ్ళు వైదిక మంత్రాలని సాధన చేయడానికి అవకాశం లేదు, అర్హత లేదు. ఈ వైదిక మంత్ర సాధన కొద్ది మంది మాత్రమే చేస్తారు. ఎందుకంటే ఉపనయనం చేయించుకున్న వారు మాత్రమే చేసుకోవాలి కాబట్టి వైదిక మంత్రాలను కొద్ది మంది మాత్రమే సాధన చేస్తారు. మిగతా వాళ్ళంతా మంత్ర సాధన చేయాలంటే ఎలా? వాళ్ళ కోసం అని పరమేశ్వరుడు కొంతమంది ఋషుల ద్వారా తంత్ర గ్రంథాలను రచింపజేసి అందులో తంత్ర మంత్రాలను ఇవ్వడం జరిగింది. ఈ తంత్రం అనేది చాలా పురాతనమైనటువంటి గొప్ప ఉన్నతమైన నామము తంత్రం అనేది. కొంతమంది యొక్క చెడ్డ పనుల వల్ల, కొంతమంది చేసినటువంటి తప్పుల వల్ల తాంత్రికం అంటే అనేది భయపడిపోయి ప్రయోగాలు చేసేవాళ్ళు గాను, ప్రేతాలను పూజించే వాళ్ళు గాను అనుకుంటున్నారు. తంత్రం అంటే చాలా ఉన్నతమైన పేరు, చాలా ఉన్నతమైన నామం తంత్రం అనేది. వేద గ్రంథాలతో పాటు అత్యంత పురాతనమైనటువంటివి తంత్ర గ్రంథాలు ఉన్నాయి. వాటిలో మేరుతంత్రం అత్యంత పురాతనమైనది. వీటితో పాటు శారదా తిలక తంత్రము, మంత్ర మహార్ణవము, మంత్ర మహోదరి, ఇలా ఎన్నో తంత్ర గ్రంథాలను ఋషులు రచించడం జరిగింది. ఇందులో తంత్రం అంటే ఏంటంటే ఒక ప్రొసీజర్ మాత్రమే, ఒక పద్ధతి. ఏ విధంగా పరమేశ్వరుని యొక్క మంత్రాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవాలి అనేటటువంటి పద్ధతుల్ని ఈ ఋషులు తెలియజేయడం జరిగింది. ఉదాహరణకు రావి చెట్టు కింద కూర్చొని చేస్తే కొన్ని మంత్రాలు తొందరగా సిద్ధిస్తాయి. ఉదాహరణకు యక్షిణీ మంత్రాలు మర్రి చెట్టు కింద కూర్చొని చేస్తే తొందరగా సిద్ధిస్తుంది. ఇలాగా ఏ జపమాల వాడితే ఏ దేవత తొందరగా అనుగ్రహిస్తుంది, ఏ ఆసనం వేసుకుంటే, ఏ వస్త్రం ధరిస్తే, ఏ పూట సాధన చేస్తే, ఇలాంటి విషయాలన్నీ తంత్ర గ్రంథాల్లో ఋషులు మన కోసం ఇవ్వడం జరిగింది. వైదికమైనటువంటి హోమానికి తాంత్రికమైనటువంటి హోమానికి కూడా వ్యత్యాసం ఉంటుంది. తాంత్రిక హోమం ఎంతో ప్రత్యేకమైనది. వైదికమైనటువంటి హోమం కంటే తాంత్రికమైనటువంటి హోమం ద్వారా మన కోరికలు త్వరగా నెరవేరే అవకాశం. కాకపోతే వైదికంలో పాటిస్తున్నటువంటి నియమాలు, శుచి, శుభ్రత, పవిత్రత, శ్రద్ధ, భక్తి ఇవన్నీ కూడా తంత్ర గ్రంథాల్లో ఇవ్వడం జరిగింది. తాంత్రికం అంటే ఒక ప్రొసీజర్ మాత్రమే. ఏదో ప్రేతాలను ఆవాహన చేసి ప్రేతాలకు పూజ చేసేటటువంటి పద్ధతి అయితే తాంత్రికంలో లేదు. తాంత్రికం అనేది చాలా ఉన్నతమైనది, చాలా పురాతనమైనది. మధ్యలో ఎవరి వల్ల ఇలాంటి అపకీర్తి తాంత్రిక నామానికి వచ్చింది. కానీ తాంత్రికం అంటే భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు క్షుద్రం అంటే ఏంటో తెలుసుకుందాం. తంత్రంలో వేదంలో చెప్పబడినటువంటి నియమ నిబంధనలకు విరుద్ధంగా శ్మశానంలో, శవాసనాల మీద, చితిలో హోమాలు ఇలాంటివి చేస్తూ, ప్రేతాలకు పూజ చేస్తూ, ప్రేతాలను ఆవాహన చేస్తూ ఇతరులను ఇబ్బంది పెట్టడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తుండే వాళ్ళు క్షుద్ర మాంత్రికులు. తాంత్రికులకి క్షుద్ర మాంత్రికులకి ఎంతో వ్యత్యాసం ఉంటుంది. తాంత్రికులు వైదికంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటిస్తూ ఉంటారు. క్షుద్ర పూజలు చేసేటటువంటి వారు ఎటువంటి నియమ నిబంధనలను పాటించకుండా, శుచి శుభ్రత లేకుండా, భక్తి శ్రద్ధ లేకుండా, స్వార్థంతో మాత్రమే, ఇతరులను ఇబ్బంది పెట్టడం కోసం మాత్రమే, డబ్బు సంపాదించడం కోసమో, శత్రునాశనం కోసమో ఇలాంటి ప్రయోగాలను శ్మశానాలలో, ఇతర నిషిద్ధ ప్రదేశాల్లో చేస్తూ ఉంటారు. వాళ్ళే క్షుద్ర మాంత్రికులు. తర్వాత శాబర మంత్రాల గురించి తెలుసుకుందాం. ఏ విధంగా అయితే పరమేశ్వరుడు ఉపనయన సంస్కారం చేయించుకోనటువంటి వారి కోసం ప్రత్యేకించి తాంత్రిక గ్రంథాలను రచింపజేశారో, అదేవిధంగా చదువు కూడా రానటువంటి వారి కోసం, వాళ్ళ కష్టాలను తీర్చడం కోసం కిరాత రూపం ధరించి కిరాతుడిగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కిరాతుడికి మంత్రోపదేశం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కిరాతులు ఈ మంత్రసిద్ధి కోసం ఎక్కువగా జపం చేయాల్సిన పని లేదు. ఒక పదివేలు చేస్తేనో ఒక ఇరవై వేలు చేస్తేనో వాళ్ళకి మంత్రసిద్ధి కలిగిపోతుంది. ఆ కిరాతులు చేస్తున్నటువంటి మంత్రాలు ఇప్పుడు సమాజంలో సిటీస్లో కూడా వచ్చేస్తున్నాయి. కాకపోతే ఈ శాబర మంత్రాలు సిద్ధించాలి అంటే కిరాతులలో సిద్ధుడైనటువంటి మంత్రసిద్ధుడైనటువంటి గురువు ద్వారా ఉపదేశం తీసుకున్నట్లయితే చాలా త్వరగా శావర మంత్రాలు సిద్ధిస్తాయి. శావర మంత్రాలు పరమేశ్వరు ప్రత్యేకించి చదువు రానటువంటి వారి కోసం, వాళ్ళు కూడా భక్తిగా ఉన్నారు కదా, వాళ్ళు కూడా శ్రద్ధగా ఉన్నారు కదా, వాళ్ళు కూడా మంత్ర సాధన చేసి వాళ్ళు కూడా వాళ్ళ కష్టాలను తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఆ కరుణామయుడు పరమేశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు శావర మంత్రాలను ఇవ్వడం జరిగింది. తంత్రం అనే పదం చాలా గొప్పది, చాలా పురాతనమైనది. రామ్ రామ్.